హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో నేను మటన్ అయితే చేసి చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా ఎప్పుడూ ఒకేలాగా చేసే మటన్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా స్పెషల్ మసాలాతో అయితే ఒక్కసారి ఈ విధంగా మటన్ కర్రీ చేయండి. ఇలా చేసిన మటన్ కర్రీ అయితే నిజంగా చాలా బాగుంటుంది. వైట్ రైస్లో తిన్నా లేదా మనం పుల్కా ఇలాంటివి చేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఈ స్పెషల్ మసాలా ఎలా చేసుకోవాలి అంటే ముందైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయని ఇలా పొడవుగా తరిగి వేసేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీరను కూడా వేసుకొని ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇవి పచ్చివాసన లేకుండా నీరు వదిలేసేసి మనకి ఉల్లిపాయలో ఉన్న నీరు వదిలితే మనకి కొంచెం పచ్చి స్మెల్ అనేది పోతుంది. తర్వాత ఇందులో గసగసాలు ఒక టీ స్పూన్ యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో చిన్న ముక్క దాల్చిన చెక్క అలాగే 5-6 లవంగాలను కూడా యాడ్ చేసుకుని 2 యాలకులు కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాలు కూడా వేసుకొని మరొకసారి వేయించుకుందాము. ఇవన్నీ మంచిగా వేగితే మనకి గ్రైండ్ చేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది పేస్ట్ అనేది. ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో అల్లము అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పూర్తిగా చల్లారిపోయేంత వరకు మనము పక్కన పెట్టేసేద్దాము. ఇవి బాగా చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి పేస్ట్ అనేది ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. తర్వాత స్టవ్ మీద కుక్కర్ కానీ లేదా ప్యాన్ కానీ పెట్టేసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా తరిగేసేసి ఆయిల్లో వేసుకొని మనకి ఉల్లిపాయ వేగేంత వరకు వేయించుకుందాము. తర్వాత ఇందులో ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ టమాటా కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు వేగనిద్దాము. తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఇవన్నీ బాగా ఆయిల్లో వేగేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇందులో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేయాలి. నేను ముందుగా మటన్లో అయితే కొంచెం సాల్ట్ పసుపు వేసేసి ముందుగా మ్యారినేట్ చేసి అయితే పెట్టేశాను. ఈ పేస్ట్ అనేది పచ్చి స్మెల్ పోయి మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ ఈ మసాలా అంతా మనకి ఎంత బాగా వేగితే మనకి కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇవంతా బాగా వేగిపోయింది కదా. మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ అయితే ఇక్కడ హాఫ్ కేజీని యాడ్ చేస్తున్నాను. ఇలా మటన్లో కానీ చికెన్లో కానీ ఒక హాఫ్ అన్ అవర్ ముందే సాల్ట్ పసుపు వేసి పెట్టుకోవడం వల్ల మనకి ఈ మటన్ కానీ చికెన్ కానీ రబ్బరీగా లేకుండా చాలా సాఫ్ట్గా అయిపోతుంది. మటన్ అయినా చికెన్ అయినా మనం వేసుకున్న మటన్ కూడా చక్కగా ఈ మసాలాల్లో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. తరువాత దీంట్లో సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపి ఇందులో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మనం కారం అనేది ఇంకా యాడ్ చేయలేదు. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసేసి దీన్ని కనీసం 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. 4 విజిల్స్ వచ్చి మనకు ఆవిరిపోయిన తర్వాత చూడండి, మనకి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయి మటన్ అనేది చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టేసి వేసుకోండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత సరిపడినంత కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలు కూడా చక్కగా మనకి కారము మసాలాలన్నీ మనకి ముక్కకు పట్టి బాగుంటుంది. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయాయి కదా, బాగా మనకి మటన్ అనేది సాఫ్ట్గా అయిపోయింది, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొత్తిమీరని యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనకి మటన్ అనేది రెడీ అయిపోయింది. ఈ మటన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఇది మీరు చపాతీతో తిన్నా, రైస్తో తిన్నా, బిర్యానీతో కూడా చాలా బాగుంటుంది. ఈ స్పెషల్ మసాలాతో ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.